Hello everyone, welcome to my channel Vuyyuru Uma ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఇంతకు ముందు పెట్టిన పెళ్లి వీడియోలు రెండు కూడా చాలా బాగా కామెంట్ చేశారు, చాలా బాగా చూసి ఆదరించారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఇలాగే ఎప్పుడూ కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్స్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈరోజైతే హల్దీ ఫంక్షను తర్వాత కాళ్ళు గోళ్ళు తీయడం ఆ ఫంక్షన్స్ అన్నీ కూడా చూసేద్దాం సరదాగా. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, ఇక మార్నింగ్ వచ్చేసి హల్దీ ఫంక్షన్ కోసం అందరూ కూడా ఎల్లో శారీస్ వేర్ చేశారనమాట. అంటే ముందుగా ఒక థీమ్ లాగా అనేసి అనుకున్నారు. సో ఇంకా మా పిన్ని, మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా అక్కలు, తోడికోడళ్ళు, వదినలు, మరదళ్ళు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు, వస్తూ ఉన్నారు ఆన్ the way అనమాట. హైదరాబాద్ అనుకుంటామే కానీ చుట్టుపక్కల నుంచి రావడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పైననే పడుతుంది, వన్ అవర్ కూడా పడుతుంది అనమాట ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే. సో ఇది వచ్చేసి హల్దీ కోసం అనేసి చక్కగా అలంకరించారనమాట పువ్వులతోటి. చాలా బాగా అనిపించింది. సో చూడగానే కూడా చాలా బ్రైట్గా ఆ బంతిపూల స్మెల్ అది కూడా భలే అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది కదా. నేనే చెప్పేస్తున్నాను కదా బాగుంది కదా బాగుంది కదా అని. సో మీరు మీ వాల్యుబుల్ కామెంట్స్ని మన కామెంట్ సెక్షన్లో ఎలాగా మీరు పంపిస్తారు కదా, అప్పుడు చూస్తాను. మన పెళ్లి కూతురు అయితే రెడీ అయ్యి వచ్చేసింది అనమాట, మంచి బ్రైట్ కలర్ డ్రెస్ తోటి. చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా నెమ్మది నెమ్మదిగా అందరూ కూడా వచ్చి తనకి పసుపు అది రాసిన తర్వాత ఇంకా మంగళ స్నానం, ఆ క్లిప్పింగ్ కొంచెం మిస్ అయింది, సారీ అండి, కుదరలేదన్నమాట. ఆ టైంలో ఏంటంటే మేమందరం కూడా తన వైపే ఫోకస్ చేస్తూ ఇంకా ఫోన్లు తీయడం మర్చిపోయాము. సో ఆ క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిపోయింది. ఇంకా తను అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి పిక్ తీయించుకున్నది. చాలా బాగా అందరూ కూడా చక్కగా ఎల్లో డ్రెస్సులతోటి కళకళలాడుతూ ఉన్నారు పిల్లలు అందరూ కూడాను. ఇంకా వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ తమ్ముడు ఇంకా వాళ్ళ అత్తయ్య కొడుకు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా కలిసి పెరగడం వల్ల చాలా బాగా ఆ బాండింగ్ అనేది చాలా బాగా ఉంటుంది వాళ్ళది. ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళలాగా తను ఫీల్ అవుతూ చాలా బాగా ఉంటుందన్నమాట వాళ్ళిద్దరితోటి. ఇంకా పిల్లలైతే ఇంకా సందడే సందడండి. పిల్లలు పిల్లలు అంటున్నాను, పిల్లలేరా అనుకుంటున్నారా? ఆగండి, వస్తూ ఉంటారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నెమ్మదిగా అనమాట. అసలు చూసినంతసేపు అయితే రెప్ప వాల్చకుండా అలా వాళ్ళు ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారనమాట. చాలా సరదా సరదాగా గడిచిపోయిందండి అసలు. ఇది వచ్చేసి టెర్రస్ పైన అనమాట. కొంచెం లైట్గా ఎండ పడుతున్నా కూడా మాకు పెద్ద ఏమి ఇబ్బంది అనిపించలేదు, చాలా బాగా జరిగింది. అందరూ కూడా ఈ హల్దీ ఫంక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది అనమాట. సో మా తోడికోడళ్ళు మేమందరం కూడా ఇంకా తనకి పసుపు రాయడానికి అనేసి ఇంకా వెళ్తున్నామన్నమాట. ఇంకా అదేంటంటే టైం కోసం వెయిట్ చేస్తూ ఉంది, ఎవరికైతే పసుపు రాసేద్దామా అనేసి చూస్తూ ఉన్నది. ఫస్ట్ అయితే పిన్ని తనకి పసుపు అది రాసేసి తర్వాత ఆశీర్వచనం ఇచ్చేసారనమాట. ఇంకా మెల్లమెల్లగా అందరూ కూడా పసుపు రాయడం మొదలు పెడుతూ ఉన్నాము. నా నేను రాసేటప్పటికి ఇంకా తను వెయిట్ చేస్తూ ఉంది కదా, ఎవరికైతే పసుపు రాసేద్దామా అనేసి. ఇంకా నాకు కూడా నేను రాసానో లేదో ఇంకా నాకు కూడా పులిమేసింది అనమాట పసుపు. చాలా సరదా సరదాగా అనిపించింది. ఇంకా ఇలాంటప్పుడే కదండి మనం ఎంజాయ్ చేసేది సరదా సరదాగా. అందులో ఏంటంటే ఇంకా మన రిలేషన్స్లో ఇలా ఇలాంటివన్నీ ఫ్యూచర్లో మనం చూసుకున్నప్పుడు భలే సరదాగా అనిపిస్తుంది. ఇంక పెళ్ళిళ్ళంటే ఇవన్నీ కూడా సర్వసాధారణం, చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ ఉన్నంతసేపు కూడా ఆ పిల్లలు ఆ నీళ్ళతోటి ఆడుకోవడం, డ్యాన్సులు వేయడం, ఇంకా ఒక్కటనేమిటండి ఆకలి కూడా చచ్చిపోయిందేమో అనిపించింది. అంత బాగా ఎంజాయ్ చేశారు. సరదా సరదాగా అనిపించింది అనమాట. నేను ఇవన్నీ కూడా ఏంటంటే మనం కలిసికట్టుగా ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే మనస్ఫూర్తిగా ఒకళ్ళు ఒకళ్ళు పలకరించుకోవడం, ఒకళ్ళ కోసం ఒకళ్ళు సంతోషంగా ఉండడం, ఇవన్నీ కూడా మన సాంప్రదాయంలోని గొప్ప విశేషం. నిజంగా అండి. మనం ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇలాంటప్పుడు అంటే ఏదైనా సరే మన రిలేషన్స్ అనేది మర్చిపోకుండా కలుస్తూ ఉన్నప్పుడే కదా బాండింగ్ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. మనం తరతరాలు అంటే ఎన్ని తరాల వరకు మనం చెప్పుకోగలుగుతామా అనేది మనకు తెలియదు. కానీ మన మన తరంలో అయితే మాత్రం మన పిల్లలకి కొద్దో గొప్ప నేర్పిస్తూ చూపిస్తూ ఉంటే తర్వాత తర్వాత వాళ్ళే నేర్చుకుంటూ ఉంటారు అనేది అయితే నా భావన అనమాట. రియల్లీ నాకైతే చాలా సరదాగా అనిపించింది. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం ఫైవ్ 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 థర్టీకి అట్లా ఇంకా కాలుగోళ్ళు తీయడం అంటారు కదా పెళ్ళికి ముందు చేసే అట్లా, దానికోసం అనేసి ఇంకా మేము సున్నిపిండి అవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడైతే ఏంటంటే తోడిపల్లి కూతురు చిన్న పాప చూశారు కదా, అది భలే కూర్చుందండి బాబు. ఏ చెప్తే అది వింటూ చక్కగా రాయించుకుందనమాట. ఇంక ఇప్పుడైతే మా పిన్ని నలుగది పెడుతూ ఉన్నారనమాట. ఇంకా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కళ్ళము కూడా నలుగు అది పెడుతూ ఇంకా చక్కగా పాపని ఆశీర్వదిస్తూ మేమందరం కూడా అక్కడే నుంచుని ఉన్నామన్నమాట. చాలా సరదాగా సందడి సందడిగా జరుగుతూ ఉంది. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పొద్దున్న అవుతుందా, ఎప్పుడు సాయంత్రం అవుతుందా తెలియకుండా ఫంక్షన్సే ఫంక్షన్స్ అనమాట. ఈ నాలుగైదు రోజులు అయితే అస్సలు ఏ ఏ విషయాల మీద ధ్యాస లేకుండా జస్ట్ ఓన్లీ మా చిన్నారి అంటే మా పెళ్లి కూతురు మీదనే, మా పెళ్లి కూతురు ఏ చీర కట్టుకుంటుంది, మా పెళ్లి కూతురు ఎంత ముద్దుగా అలంకరించుకుంటుంది అనే విషయాలు చూస్తూ హ్యాపీగా మంచి మంచి ఫుడ్ తింటూ ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా వారు కూడా ఇంకా తనకి కొంచెం నలుగు పెట్టి తర్వాత ఇట్లా మనం పైసలు తీసుకుని ఇట్లా తిప్పి వేస్తాం కదా, అలా చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా కొంచెం తెలియకపోతే మా వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తున్నారు సో అండ్ సో అనేసి.
ఇంకా మా వారు నేను వచ్చేసి ఇద్దరం ఒకేసారి తిప్పుదామండి అంటే ఆయనేమో ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తున్నారు. ఇద్దరికి కలిపి తిప్పాలి కదా అండి అనిస్తే ఇంకా ఆయనకు వచ్చినట్టు ఆయన తిప్పారు. ఇంకా నేను కూడా అలాగే తిప్పి ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ కూడా వచ్చి చక్కగా ఇలాగే పిల్లలిద్దరికీ కూడా నలుగు పెట్టి చక్కగా మంగళహారతి మంగళహారతి కూడా మిస్ అయిపోయిందండి. హడావుడండి. అక్కడ వచ్చేసి కొంచెం ప్లేస్ ఎదురుగానేమో తులసి చెట్టు కూడా ఉందన్నమాట. సో అక్కడ కొంచెం కంజెస్టెడ్ అయిపోయింది. సో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఆ మంగళహారతి తీసి ఉంటే చాలా బాగా అనిపించేది, కానీ చాలా సరదాగా ఈ ఫంక్షన్ కూడా కంప్లీట్ అయి అయిపోయిందండి. ఇక రేపు పెళ్ళి కాబట్టి శంషాబాద్ దగ్గర ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో అనమాట. సో అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే దగ్గర దగ్గర వన్ అవర్ అట్లా పడుతుంది. సో ఇంకా ఇవాళ సాయంత్రమే అన్నీ చక్కగా సర్దుకుని పెళ్లి కూతురికి సంబంధించినవి మేమందరం ఏం కట్టుకోవాలో అవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి కదా. సో ఇంకా ఈ ఫంక్షన్ ఇక్కడితోటి చక్కగా అయింది. మీ అందరూ కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేశారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి.